జ్యోతి అయితే బాల్కనీలో నిల్చొని తనలో తాను ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నా అనుమానాలు అన్నీ నిజం చేయాలంటే నేను వెళ్ళి కుట్టికి నిజం నిజంగా అడగ అడగాల్సిందే. ఈ విషయం ముందు సూర్యబాబుకి చెప్పేస్తాను. నాలోనే ఉంచుకుంటే ఇంకా అనుమానాలు పెరిగిపోతాయి. ఎలాగైనా సరే ఈ విషయం ఇప్పుడే సూర్యబాబుకి చెప్తానని చెప్పి జ్యోతి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో జ్యోతి అక్కడ అలా ఆలోచిస్తూ ఉండడం చూసి ఆ హైమావతి అయితే, ఏంటి జ్యోతి ఏం ఆలోచిస్తున్నావు, దేని గురించో నువ్వు ఆలోచిస్తున్నావు, అదేంటో నాకు చెప్పు అని చెప్పి హైమ అంటూ ఉంటుంది. దాంతో జ్యోతి అయితే, అత్తయ్య గారు ఈ విషయం మీకే ముందు చెప్పాలనుకున్నాను, కానీ నాకు సరైన సాక్ష్యాలు లేవు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో హైమ అయితే, ఏం సాక్ష్యాలు, దేని గురించి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న జ్యోతి అయితే ఇలా అంటూ ఉంటుంది. ఇప్పుడు ఉన్న జీవన నాకు అన్న కూతురు కాదు అత్తయ్య గారు, ఆ విషయం అయితే నాకు అర్థమైంది, కానీ దానికి పూర్తి సాక్ష్యాలు అయితే మాత్రం లేవు అని చెప్పి అంటుంది. అది విని హైమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఇదంతా నిజమా అని చెప్పి అంటుంది. అవును, ఈ ఇంటి వారసురాలు ఎవరో నాకు అర్థం కావటం లేదని చెప్పి జ్యోతి అంటుంది.